ఇలా పడుతుంది రెండు మూడు గంటలు. ఈ రెండు మూడు గంటలు మేమేం చేయాలి పురుషులు అని అంటే, దురదృష్టవశాత్తు పేకాడుకునేటటువంటి వాళ్ళు, రాజకీయాల గురించి చర్చ చేసేవాళ్ళు, ఇంకేదో ఇంకేదో మొత్తానికి పనికి వాళ్ళ సోది చెప్పుకునే వాళ్ళని చాలామందిని అక్కడక్కడ మనం చూస్తాం. అది కాదు, ఇక్కడ ఈ విధమైనటువంటి వంట ప్రయత్నాన్ని వీళ్ళందరూ చేసి వంటలు చేస్తూ ఉన్న వేళ పార్థివలింగాన్ని చెయ్యాలి. అక్కడ పార్థివం అంటే పృథివీ, మట్టితో చక్కనైనటువంటి మహాన్యాసాన్ని చదువుతూ పార్థివలింగం, మట్టి శివలింగాన్ని చేయాలి. పురుషులందరూ కూర్చుని అమోఘమైనటువంటి గళం నిండా నమక చమకాలు నింపుకున్నటువంటి మహానుభావులు రుద్రాభిషేకానికి సంబంధించిన శతరుద్రీయ మంత్రాలు చదువుతూ ఉంటే అక్కడ కూర్చుని అభిషేకాన్ని సంపూర్ణంగా నిర్వర్తించాలి. ఒక రెండున్నర గంటలు అక్కడ వంటకి, ఇక్కడ ఇదిగో అమోఘమైనటువంటి పూజకి, అభిషేకానికి, విధానానికి చేసినట్టయితే అది ఇటుపక్క లౌకికమైనటువంటిది, అటుపక్క అలౌకికమైనటువంటిది, ఇటు సాంఘికమైనటువంటిది, ఇటు ఆధ్యాత్మికమైనటువంటిది. ఆ వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. పరమేశ్వరుడు పరమ సంతోషాన్ని పొందుతాడు. ఇంచేత భోజనానికి అమాంతంగా వెళ్ళిపోయి గుటుక్కు గుటుక్కుమని తినేసి వచ్చేయడం కాకుండా చక్కగా దైవ ఆరాధనని చేసి ఆ తర్వాత మాత్రమే భోజనానికి మనం వెడుతున్నామనే అభిప్రాయం గమనించిన పరమేశ్వరుడు ఆశీర్వచనాన్ని ఇస్తాడు. అసలు కార్తీక మాసంలో వన భోజనానికి వెళ్ళేది కేవలం తినేసేసి రావడానికి కాదు. కేవలం తినేటివైతే నీ ఇంట్లో నువ్వు తినేయి, వాడి ఇంట్లో వాడు తినే, లేకపోతే పది మంది కలిసి చోట భోజనశాలలో దూరి తినేసేయండి, అందులో విశేషమేమింది. అంచేత నిశ్చయంగా పార్థివ శివలింగం మట్టితో ఏర్పాటు చేసి, చేసిన దానికి అభిషేకాన్ని చేసి, పంచ అమృతాలతోటి చేసి, అప్పుడు ఆ తీర్థాన్ని తీసుకుని ఆ తీర్థాన్ని అందరికీ పంచినట్టయితే మనం కూడా మన ఇంట్లో ఉదయకాలంలోనే లేచి ఇలా ఎందుకని అభిషేకం చేసుకోకూడదు? ఈ విధమైనటువంటి అభిషేకాన్ని చేసుకునే పద్ధతి ఇలా అని ఈవేళ తెలుసుకున్నాం కాబట్టి రేపటి నుంచి దీన్ని ఎందుకు అభ్యసించకూడదు ఇంట్లో? అయినా ఇలా శివాభిషేకాన్ని చేసుకుని భోజనం చేస్తుంటే ఎంత బాగుంది. ఈ అభిషేకమైనటువంటి శివుణ్ణి అలంకరిస్తే ఇంకెంత ముచ్చటగా కనిపిస్తున్నాడు మహానుభావుడు. ఏమీ లేని బూడిద బుస్సన్నగా పైకి కనిపించే స్వామికి అద్భుతమైనటువంటి అలంకారాన్ని చేస్తూ ఉంటే ఇంత ముచ్చటగా ఉంటాడా? మృగన్న భీమముపహత్నుముగ్రం యువానం, మంచి యువకుడిగా సుందరుడిగా కనిపిస్తాడు శంకరుడు. ఆ పుష్పాలని కూడా మనం ఎక్కడి నుంచో కొనుక్కొచ్చినవి కాకుండా ఆ వనంలో అప్పుడే పూసినటువంటి పుష్పాలను తీసుకొచ్చి అలంకరిస్తే అలంకరించిన తీరుని బట్టి అలంకరణ నైపుణ్యం ఎవరికుందో మనకు అర్థమవుతుంది. ఒక్కొక్క గుళ్ళో దైవాన్ని తక్కువ పూలతో అలంకరిస్తాడు ఒక్కొక్క అర్చకుడు చాలా అద్భుతంగా. ఒక్కొక్క గుళ్ళో అర్చకులు అలా దిమ్మరించి పుష్పాలు పోసేసి అయిపోయింది నాయనా పరమేశ్వరుడా అన్నట్టు చేస్తారు. ఈ అలంకరణలో ఉండే నైపుణ్యం ఎవరిలో ఉందో మనం తెలుసుకోగలుగుతాం వనభోజనం వేళ.
అలా ఆ మహానుభావుణ్ణి అలంకరించాక, అలంకరించిన తర్వాత ఆ యథార్థమైనటువంటి పరమేశ్వరుణ్ణి అందరి చేతను నమస్కరింపజేశాక ఈ వండినటువంటి వంట ఏదుందో ఆ వంట పదార్థాలన్నిటినీ తీసుకొచ్చి, నాయన ఇదం చోష్యం, ఇదం లోహ్యం, ఇదం లేహ్యం, ఇదం భక్ష్యం, ఇది కొరికి తినడానికి వీలైనటువంటిది, ఇది నమిలి మింగడానికి వీలైనటువంటిది, ఇది నాలుకకు రాసుకునేటటువంటిది, ఇది పులుసు తాగడానికి వీలైనటువంటిది అని వరుసగా పరమేశ్వరుడికి నివేదిస్తూ భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య ఈ పదార్థాలని పరమేశ్వరుడికి నివేదన చేయాలి. ఎందుకని? ఏ పరమేశ్వరుడికి మనం నివేదన చేస్తున్నామో ఆ నివేదన చేసే వస్తువులన్నీ పరమేశ్వరుడు ఇచ్చినవే. వాడి నుంచి మనకు వచ్చాయి కాబట్టి మనం వాడికి ఇయ్యడం అన్నమాట. చిన్నపిల్లవాడు అమ్మ వాడికి అన్నం పెడుతూ ఉన్నటువంటి సందర్భంలో అన్ని గోరుముద్దల్ని తింటూ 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 ఒక గోరుముద్ద తల్లి కొడుకు పెట్టబోతే కొడుకే ఆ ముద్దని అమ్మ నోట్లో పెట్టబోయాడు అనుకోండి, అమ్మ వెంటనే ఏం చేస్తుంది? అబ్బా ఎంత మంచివాడురా మా అబ్బాయి, బంగారు కొండలు, నాకు మళ్ళీ అన్నాన్ని పెడుతున్నాడు అని ఆమ్మని మింగేసినట్టుగా నోరంతా తెరిచి వెంటనే ఆ ముద్దకి మరి కాస్త పెరుగన్నాన్ని కలిపి వాడి నోట్లో పెడుతుంది. అలా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి సకల పదార్థాలని పరమేశ్వరుడికే నివేదన చేస్తే ఎంత గొప్పవాళ్ళు రా ఈ మన భోజనానికి వచ్చిన వాళ్ళు, నేను ఈ వస్తుద్రవ్యాలన్నింటినీ ఇచ్చాననేటటువంటి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉన్న వీళ్ళు నేనిచ్చిన ద్రవ్యాన్ని తిరిగి నాకే ఇస్తున్నారు అని ఆనందపడి ఆయన దాన్ని స్వీకరించినట్లుగా వీళ్ళకి భావన కలిగేలా చేసి ఏ ఏ వస్తు ద్రవ్యాలని మనం ఇచ్చామో వాటిని ఇబ్బడి ముబ్బడిగా మనకు కలగజేస్తారు.